వెనక్కి తీసుకో.
ఎవరో వస్తారు ఏదో చేస్తారనేది కాదు, కావలిని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల దగ్గర నుంచి, కావలిలో ఉన్నటువంటి సిటిజన్స్ దగ్గర నుంచి అందరూ కలిసి చేస్తేనే మన కావలి అభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యమైనటువంటి కావలిగా, ఆర్థికంగా ఉన్నటువంటి కావలిగా, అన్ని వసతులు ఉన్నటువంటి కావలిగా, కావలి అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో నేను చేస్తున్నటువంటి కృషికి మీరందరూ కూడా నాతో తోడుగా రండి అని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా కొనియాడుతూ, ఈరోజు రోటరీ క్లబ్, నేను మొన్నటి రోజున లోకేష్ గారు, మా నాయకుడైనటువంటి నారా లోకేష్ గారు పుట్టినరోజు నాడు ఈ సర్వైవల్ క్యాన్సర్ కి సంబంధించినటువంటి వ్యాక్సిన్స్ మీద ఫస్ట్ నేను కూడా దానికి సంబంధించినటువంటిది పెడదామనే ఉద్దేశంతో తీసుకున్నప్పుడు రోటరీ క్లబ్ వారు ఆల్రెడీ దాంట్లో ముందుకు వచ్చున్నారని కూడా తెలిసింది. మేము కొన్ని వ్యాక్సిన్స్ కోసం ఢిల్లీలో అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు నాకు తెలిసింది. అయితే నెక్స్ట్ ఇయర్కి దీన్ని మేము కూడా ప్లాన్ చేద్దామనే ఉద్దేశంతో కూడా ఉన్నాం. తప్పకుండా రోటరీ క్లబ్తో కానీ రెడ్ క్రాస్తో కానీ కలిసి మన కావలిలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి నేను MLA నాటికి గంజాయి వనంగా ఉండింది. నేను ఎలక్షన్ ముందు అందరికి కూడా హామీ ఇచ్చాను, కావలిలో గంజాయి లేకుండా చేస్తానని. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ గంజాయిని ఎప్పుడైతే నేను బంద్ చేయించానో, గంజాయిని వీలైనంత వరకు అందుబాటులో తీసుకురాకుండా ఉన్నాము. ఒక్కసారి మీకు ఎక్కడన్నా కూడా గంజాయి తాగే వాళ్ళు ఉన్నా, అమ్మే వాళ్ళు ఉన్నా దయించి నా కాలికి చేయండి, ఎవరికి చెప్పను. తప్పకుండా దాన్ని నివారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీంట్లో మీరు అందరూ కూడా సహకరించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నా. మనం దుర్వినియోగం చేసి మనం అతి చిన్న వయసులోనే మన ప్రాణాలను కోల్పోయే విధంగా చేస్తున్నటువంటి క్యాన్సర్ మహమ్మారి నుంచి మన అందరం కాపాడే విధంగా, కావలిలో క్యాన్సర్ లేని కావలిగా తీర్చిదిద్దే విధంగా అందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా ముఖ్యంగా కావలికి సంబంధించిన ఐఎంఏ డాక్టర్ని పేరు పేరున అభినందిస్తున్నా. మీ యూనిటీ, మీ ఎబిలిటీ, మీ పెర్ఫార్మెన్స్, మీ కమ్యూనికేషన్, మీరందరూ కూడా కలిసి పోయినసారి డాక్టర్స్ డే నాడు 1200 మంది బ్లడ్ క్యాంపును నిర్వహించి ఈ రోజు కావలి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది డాక్టర్, రక్తం కావాలంటే గుర్తొచ్చేది కావలి. అంతటి విధంగా రెడ్ క్రాస్ కావచ్చు.